హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే ప్రకాష్ మొత్తానికి అరేంజ్ చేస్తాడనమాట. ప్రకాష్ పక్కనే నా పెళ్లి చూపుల్లో విహారీ కూర్చునేలాగా ఇక విహారీ పక్కనే కూర్చుంటాడు. ఈలోపు పెళ్లి చూపుల కోసం అని చెప్పి అక్కడికి ఆదికేశవులు, మహాలక్ష్మి అలాగే ఇటు గౌరీ వస్తారనమాట. ఇక గౌరీని తీసుకొని వచ్చి ఎదురుగా కూర్చోపెడతారు. ఇక అప్పుడు ప్రకాష్ వాళ్ళ పేరెంట్స్ అంటారనమాట, అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది, మా అబ్బాయికి సరైన జోడి అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు కనకం వాళ్ళ ఫ్యామిలీ ఫుల్ హ్యాపీ అయిపోతారు. తర్వాత ఆదికేశవులు అంటారు, చాలా సంతోషం బాబు అనగానే అప్పుడు విహారీ అంటాడు, మీరు అని ముందే తెలుసుంటే పెళ్లి డేట్ ముందే ఫిక్స్ చేసేవాడిని అని చెప్పి అనగానే ఇక అప్పుడు ప్రకాష్ వాళ్ళ పేరెంట్స్ అంటారు, మరి మా సైడ్ అయితే ఓకే కదా, మరి మీ సైడ్ మీ అమ్మాయికి ఓకేనా అనగానే ఇక అప్పుడు ఆదికేశవులు అంటాడు, అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడ్డాక ఇక నేను కాదనేది ఏముంది, మ్యాచ్ ఓకే అనుకొని అక్కడి నుంచి ప్రకాష్ ఇటు విహారీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఆదికేశవులు వాళ్ళ కూతురు కనకంతో అంటారు, ఆ అబ్బాయి బంగారం కదమ్మా అనగానే అంతకంటే ఎక్కువే నాన్న అని కనకం అంటుంది. ఆ తర్వాత ఇక గుళ్ళో పద్మాక్షి వాళ్ళ ఫ్యామిలీ పూజ చేసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే ఇటు విహారీ వాళ్ళ ఫ్యామిలీ ఎదురొస్తారనమాట. తప్పుకోరా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది విహారిని. అప్పుడు పద్మాక్షి వాళ్ళ అమ్మ కాదంబరి అంటుంది, మీ అత్తయ్యకి నమ్మకం కలిగేలాగా చేతిలో చేయి వేసి చెప్పురా అని చెప్పి అనగానే ఇక అప్పుడు విహారీ పద్మాక్షి చేయి తీసుకొని ఇక ఇలాగా చెప్తూ ఉంటాడు ప్రామిస్ వేసి, అత్తయ్య నీకు మేనల్లుడిగా ఈ ఇంటి వారసుడిగా నీకు మాటిస్తున్నాను, నీ కూతురు సహస్రని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇక పద్మాక్షి కూడా ఒక రకంగా హ్యాపీగానే ఫీల్ అవుతుంది. ఇటు కాదంబరి అయితే ఫుల్ హ్యాపీ అయిపోతుంది. రకంగా రెండు కుటుంబాలు కలవబోతున్నాయని చెప్పి. మరి చూద్దాం కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో.